Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పెప్పర్ చికెన్. ఈ పెప్పర్ చికెన్ చూస్తుంటేనే నోరూరుతుంది కదా, చేయడం కూడా చాలా ఈజీగానే ఉంటుంది ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్, స్కిన్లెస్ చికెన్ని తీసుకుని ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ నిండా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు table spoon black pepper powder, పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకున్నాను. ఈ కర్రీని మనం నైట్ చేస్తున్నాము అనుకుంటే, అంటే ఈవినింగ్ టైంలో చేస్తున్నాము అనుకుంటే మార్నింగే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు పావుల నిండా వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఇక్కడ నేనైతే వేరుశనగ పప్పు నూనెనైతే వాడుతున్నాను ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇలా ఒక రెండు పావుల నిండా వరకు ఆయిల్ని వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నిండా వరకు ఫ్రెష్గా చేసుకున్న నెయ్యిని వేసుకొని బాగా హీట్ చేసుకున్నాను. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఆల్రెడీ పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఇక్కడ చాలా తక్కువగా మసాలాని యాడ్ చేసుకోవాలి. మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క ముక్క, మూడు లవంగా మొగ్గలు, మూడు పెప్పర్స్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ వేడివేడిగా ఉన్నప్పుడే ఉల్లిపాయలని పచ్చిమిర్చిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి సగం వరకు ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ నిండా వరకు పసుపుని వేసుకొని ఆ తర్వాత ఒక రెండు బాగా పండినవి పుల్లగా ఉన్న టొమాటోలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టొమాటోలకి ఉండే పొట్టు పోయేంత వరకు, కొద్దిగా మ్యాష్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా టొమాటోలకి పొట్టు పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ బాగా వేడివేడిగా ఉన్నప్పుడే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పెప్పర్ చికెన్ని వేసుకోవాలి. చూసారు కదా, పీసెస్ అనేవి ఈ సైజులో ఉన్నప్పటికీ ఎన్నిసార్లు కలిపినా కూడా బ్రేక్ అనేది అవ్వదు ఫ్రెండ్స్. చూసారు కదా, ఉల్లిపాయలు టొమాటోలు ఈ విధంగా మగ్గిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తం పట్టేలాగా కలిపేసుకోవాలి. మనం ముందే టొమాటోలని ఉల్లిపాయలని ఎక్కువసేపు ఉడికించి తర్వాత చికెన్ను వేసామంటే చికెన్ అంతగా ఉడకదు. మనం ముందే ఎక్కువగా ఉడికించడం వల్ల ఎక్కువగా అడుగు పట్టిపోతుంది ఫ్రెండ్స్. అలా అవ్వకుండా ఉండాలంటే ఉల్లిపాయలని టొమాటోలని సగం అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత చికెన్ని వేసి చికెన్లో ఎక్కువసేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కాస్త ఆయిల్ తేలిన తర్వాత ఒక రెండు కరివేపాకు రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకున్నాను. ఇలా అంతా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లోకి ఉప్పును వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఇక్కడ ఉడికించుకునేటప్పుడు చాలా తక్కువగా వేసుకోవాలి. ఆ తర్వాత కారానికి సరిపడినంతగా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల ముక్కలు చాలా స్ట్రాంగ్గా అవుతాయి. అంటే కలిపిన ప్రతిసారి విరగకుండా చాలా గట్టి పడతాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా ఆయిల్ తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినట్లయితేనే నీచు వాసన కూడా రాకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, చికెన్ పీసెస్ కూడా ఏమాత్రం విరగకుండా ఉంటాయి. ఇలా ఆయిల్ మొత్తం తేలిన తర్వాత టేస్ట్కి సరిపడా కారంని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల నిండా వరకు కారం, కొద్దిగా కసూరి మేతి, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా వరకు ధనియాల పొడి, ప్లెయిన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకుని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఒకవైపు ఫ్రై చేసిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేస్తూ మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసినట్లయితే ఈ కర్రీలో ఉన్న ఆయిల్ అంతా బయటికి వచ్చేస్తుంది. ఇలా బయటికి వచ్చేసిన దాన్ని ఈ విధంగా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇలా పెప్పర్ చికెన్ ఫ్రై బాగుంటుంది, వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. కాకపోతే నేను ఇక్కడ కర్రీలాగా చేద్దాం అనుకున్నాను కాబట్టి దీనిలోకి మన గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తున్న ఈ క్వాంటిటీకి ఒక డ్రింకింగ్ గ్లాస్లో సగం వరకు, అంటే సగం గ్లాస్ నిండా వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ గ్రేవీ మొత్తం కాస్త దగ్గర పడేంత వరకు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. చూసారు కదా, ఆయిల్ అంతా ఇలా ఈ విధంగా అయితే పైకి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది అంటే ఈ కర్రీ పర్ఫెక్ట్గా ఉడికినట్లే. పీసెస్ కూడా చాలా బాగా ఉడికాయి ఫ్రెండ్స్, ఏమాత్రం బ్రేక్ అయితే అవ్వలేదు. ఎన్నిసార్లు కలిపినప్పటికీ కూడా బ్రేక్ అయితే అవ్వలేదు. మనం చేసే క్వాంటిటీకి మనం చేసే గిన్నె అనేది కొంచెం పెద్దగా ఉండాలి. అక్కడికక్కడికి అంటే టైట్గా ఇరుకిరుకుగా ఉన్నట్లయితే కర్రీ అంతగా ఉడకదు, చూడడానికి కూడా అంత బాగోదు, మొత్తం పీసెస్ అన్నీ విరిగిపోతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్లో చేసినట్లయితే చికెన్ ఏమాత్రం బ్రేక్ అవ్వకుండా మంచిగా పీసెస్ లాగే ఉండిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ గ్రేవీ ఈ కన్సిస్టెన్సీకి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇది ఇంకాస్త చల్లబడిన తర్వాత అయితే గ్రేవీ ఇంకా చిక్కగా అవుతుందని చెప్పి ఈ కన్సిస్టెన్సీకి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లబడిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ అయితే ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. మరీ ఫ్రై లాగా ఉండకుండా కర్రీలాగా ఉండకుండా ఉండాలంటే ఈ విధంగానైతే చేసేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. పర్ఫెక్ట్గా ఇలా చేశారంటే ఎంతో కమ్మగా తయారవుతుంది కర్రీ కూడా. ఇలా రెడీ అయిన దాన్ని చపాతీ, పూరి, రైస్, బగారా రైస్లోకి కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత మిగిలిపోయిన కొద్దిగా కొత్తిమీర ఉంటే సర్వ్ చేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, నా చికెన్ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.